Preview, preview.
అడిగాను, బోగీలు కొత్తవి రాలేదంట, రాగా మారుస్తున్నారు. అదే అదే బోగీలు రాలేదంట.
దయచేసి ఎవరు కూర్చోండి, దయచేసి ఒప్పుకోవద్దు, అందరూ ఉండండి, ఫోటో ఒకటి వస్తుంది. మరి ఉన్న హాస్పిటల్స్ పెట్టి ఎంతో మందికి ఆరోగ్య సేవలు అందిస్తున్న ఉన్న మల్లికార్జునరావు గారు కూడా తీసుకోవాలి కోరుతున్నాం. అదేవిధంగా మీనా మురళీ గారిని, పొంగుల జానీ చేపలగడ్డ వారిని, షేక్ జానీ పెదకలపాడు వారిని అందరినీ కూడా ఇక్కడ రావాల్సిన కోరుతున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరికి కష్టపడదు కాబట్టి దయచేసి అందరూ ఒకసారి రండి, రండి.
ఈ ప్రాంతం ముస్లింస్ అదేవిధంగా మన పార్లమెంట్ సభ్యులు కృష్ణదేవరాయలు గారు కానివ్వండి, మనల్ని ఆశీర్వదించారు, అభిమానించారు. మీ అభిమానాన్ని, మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా మేము వదులుతున్నాం. మీ అందరికీ తప్పనిసరి కూడా మా యొక్క అండదండలు ఉంటాయని కూడా మనవి చేస్తూ, అంతేకాకుండా మదర్ తెరేసా సంబంధించిన మంచి ఉర్దూ స్కూల్ ఏర్పాటు చేసుకుని, అంతేకాకుండా దాదాపు వందల మందికి సంబంధించినటువంటి ముస్లిం స్కూల్ సంబంధించినటువంటి విద్యార్థి విద్యార్థులకు కూడా ఉర్దూ నేర్పడం జరిగింది. ఉర్దూ నేర్పడం ఎందుకంటే ఎక్కడ కూడా ఈ ప్రాంతంలో లేనటువంటి పరిస్థితి ఇలాంటి స్కూలు. అదేవిధంగా అన్ని విధాలకు కూడా ఈ రోజున మన పార్లమెంట్ సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారి యొక్క చేతుల మీదుగా వారికి ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇక్కడ రావాలని కోరుతూ ఈ కార్యక్రమానికి మనం ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ, ఎందుకంటే ఈ రోజున చూసుకున్నట్లయితే ఇస్లాం సంబంధించి కానివ్వండి, భగవద్గీత సంబంధించి కానివ్వండి, బైబిల్ సంబంధించి కానివ్వండి, అంతా ఒకే నినాదం. అంటే మనమందరం కూడా మనుషులు, మానవత్వంతో జీవితాన్ని కొనసాగించాలా, మనిషి మనిషి సహకరించుకుని బతకాలా. అంతేకాకుండా ఏదన్నా రుగ్మతలు ఉన్నట్లయితే అన్ని విధాలా కూడా మనం పరిష్కారం చేసుకున్న ఆలోచనతోనే ఏ మతం చెప్పినా ఏ గ్రంథం చెప్పినా అదే చెప్తున్న విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఈ నియోజకవర్గానికి సంబంధించి ఆలోచిస్తే ఈ నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఐదు వేల సంబంధించి ముస్లింలు ఉన్నారు. ముస్లిం అందరూ కూడా హిందువుల కానివ్వండి లేదా క్రిస్టియన్స్ అందరూ కలిసిమెలిసి సహజీవనం కొనసాగిస్తున్నాం, అన్నలాగా తమ్ముళ్ళగా ఉంటున్నాం. ఈ విధంగా మనందరం కూడా సహజీవనం కొనసాగించాలా, మన పిల్లలు చదువుకోవాలా, మన అభివృద్ధి చెందాలా, అన్ని విధాలుగా ఆర్థికంగా ఎదగాల, రాజకీయంగా ఎదగాలని కోరుకుంటూ తప్పనిసరిగా నా యొక్క సహాయ సహకారాలు ఎల్లవేళ మీ అందరికీ ఉంటాయని చెప్తూ మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ముస్లిం పెద్దలందరికీ, ముఖ్యంగా కృష్ణమూర్తి గారికి, కొండ మల్లికార్జున గారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన షరీఫ్ గారికి, అలాగే ముస్తఫా గారికి, ఇతర ముఖ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. మీరందరూ కూడా పోయిన నెల పిలవడం జరిగింది. మదర్సాలో సర్టిఫికేట్స్ ఇస్తా ఉన్నామని చెప్పి రావాల్సిన అవసరం ఉంది మామూలుగా అయితే, కానీ మాకు అనివార్య కారణాల వల్ల ఆ రోజు పార్లమెంట్ సెక్షన్ పెట్టడం వలన కుదరలేదు, రాలేకపోయాం. క్షమించాలని మాత్రం మేము కోరుతా ఉన్నాం. మంచి కార్యక్రమం చేస్తా ఉన్నారు. దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా డెబ్బై నుంచి వంద మంది దాకా మదర్సాలో చదివిస్తా ఉన్నారని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ముప్పై మంది పాస్ అవుట్ అయ్యి బయటకు వెళ్ళి ఇస్లాంకు సంబంధించి వివిధ వివిధ గ్రామాల్లో కానీ వేరే నగరాల్లో కానీ తిరిగి ప్రచారం చేస్తా ఉన్నారని చెప్పి చెప్పడం జరిగింది. మంచిది, మంచి కార్యక్రమం. ఇక్కడ వాళ్ళు ప్రశాంతత కోరుకునేవారు, అది మీరు ఇక్కడే కాకుండా దేశం మొత్తం కూడా తిరిగి చెప్తా ఉన్నారు, మంచిది. అలాగే ఈ ప్రాంతంలో ఉండి చదువుకోవటం, ఇక్కడ పెరగటం అంటే కేవలం ఒక మతం గురించిగా అన్ని మతాల గురించి కూడా మీకు పూర్తిగా అవగాహన వస్తుంది. ఏ విధంగా ఎవరు ఏ విధంగా ఏ పండుగలు జరుపుకుంటారు, ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా ప్రవర్తిస్తారు అనేది ఇది చాలా మంచి లెర్నింగ్. దీన్ని పది పది చోట్లకి తీసుకెళ్ళి చెప్పడం అంటే మీరు అద్భుతంగా మిగతా వారి కంటే కూడా చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు పెరిగిన సొసైటీ, ఎందుకంటే ఒకరికి ఒకళ్ళు అర్థం చేసుకొని ఒక పండుగ చేసేటప్పుడు ఇంకొకరు తగ్గుతారు, ఇంకొకరు పండుగ చేసేటప్పుడు ఒకరు తగ్గుతారు. అలాగే కొన్ని చోట్ల కలిసి కలిసి జరుపుకుంటారు. ఎలక్షన్ వచ్చిందంటే అందరూ కలిసి చేస్తారు. సో ఇవన్నీ కూడా మంచి కార్యక్రమం.
అయితే ఒకటి మాత్రం కోరుతా ఉన్నాను, ముఖ్యంగా ముస్లిం సోదరుల్లో చూసేది, మరీ ముఖ్యంగా ముస్లిం అమ్మాయిల్లో చూస్తూ ఉంది, వాళ్ళు ఎక్కువ మందిని మీరు పదో తరగతితో ఇంటర్మీడియట్తో మీరు చదువు ఆపిచ్చేసి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ కానీ మరో స్కీమ్ కానీ అన్నీ ఉన్నాయి, అన్ని అవకాశాలు ఉన్నాయి. ఉన్నప్పుడు దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, వాళ్ళు చదువు చదువుకొని చదువుకుంటే మంచి ఉద్యోగాలు దొరుకుతున్నాయి బయట. అమ్మాయిలు కేవలం ఇక్కడే కాదు, హైదరాబాద్, బెంగళూరు ఆ ప్రాంతంలో కాదు, వేరే దేశాలకు కూడా వెళ్ళి బాగా స్థిరపడతా ఉన్నారు. వాళ్ళు స్థిరపడటం, వాళ్ళు చదువుకుంటే మీ ఫ్యామిలీ కూడా బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి మీరు వారిని ఎంత మ్యాక్సిమం చదివించగలిగితే అంత మంచిది. అలా కాకుండా పెళ్లి చేసేస్తే మనకు ఒక భారం తగ్గిపోయింది అని మాత్రం దయచేసి భావించకండి. ఎందుకంటే స్టాటిస్టిక్స్ చూసినప్పుడు, నెంబర్స్ చూసినప్పుడు ఎక్కువగా డిగ్రీకి పూర్తి చేయని వాళ్ళు ఎవరైనా చూస్తే మైనారిటీ సోదరులు ఉన్నారు. ఇక్కడ దాకా రావట్లా, పదో తరగతితో ఆపేస్తా ఉన్నారు. నేను ఈ మధ్య పెళ్లికి పిలిస్తే చాలా చాలాసార్లు నేను వాళ్ళ వయసు అంతా కనుక్కొని వెళ్తా ఉన్నాను. ఎందుకంటే ఎయిటీన్ లోపల చేస్తే కూడా దానికి వెళ్ళటం కరెక్ట్ కాదని నా ఉద్దేశం, అందుకే కనుక్కొని కూడా వెళ్తా ఉన్నాను. కాబట్టి మీరు దయచేసి దాన్ని కొద్దిగా మీరైతే చెప్తే, మసీదు నుండి చెప్తే మిగతా వాళ్ళు కూడా వింటారు. అవకాశం ఉంది. ఈరోజు ఏ కాలేజీలో ఇంజనీరింగ్ చదవడానికన్నా లేదా డిగ్రీ పూర్తి చేయడానికైనా గవర్నమెంట్ డబ్బులు పే చేస్తా ఉంది. చేస్తా ఉన్నప్పుడు మీరు దాన్ని అవకాశం తీసుకోకపోవడం అంటే అది మనిషి మంచిది కాదనే నా ఉద్దేశం. దయచేసి అవకాశాన్ని మీరు తీసుకుని చేసుకోవాలి. చేస్తేనే మీ కుటుంబం కూడా బాగుంది. మీకు కాబట్టి గ్రామంలో ఏ గ్రామంలోకి వెళ్ళని చూడండి, బాగా సెటిల్ అయిన కుటుంబాలు ఏమైనా ఉన్నాయంటే చదువుకుంటూనే ఉన్నాయి. ల్యాండ్ ఇదివరకు ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం అయితే భూమి ఉంటే వాళ్ళు బాగా సెటిల్ అయ్యేట్టు అనిపించేది, కానీ అది అయిపోయింది. ఎవరికైతే బాగా చదువుకున్నారో వాళ్ళే బాగా సెటిల్ అవుతున్నారు. ఉదాహరణకి డాక్టర్ గారు ఉన్నారు, వాళ్ళ కుటుంబంలో ముగ్గురు చదువుకున్నారు. వాళ్ళకంటే ఆ ఊర్లో చాలా మందికి ఇంకా ఎక్కువ పొలమే ఉంటుంది కదా. కానీ చదువుతో పాటు అది వస్తుంది మనం డెవలప్ అవటం అనేది. కాబట్టి అది దాన్ని ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఉంది. అవకాశం లేదు, సీట్లు లేవు, ఫీజు కట్టలేము అంటే సరే, కానీ ఈ రెండు సీట్లు ఉన్నాయి, ఫీజు కట్టే అవకాశం ఉంది, గవర్నమెంట్ కడతారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటే, దయచేసి చదివించండి. మీరు నసీరుద్దీన్ ముస్తా గారు మీరు గట్టిగా కొద్దిగా చెప్పాలి అందరికీ కూడా, తొందరగా పెళ్లి చేసే కార్యక్రమం మాత్రం చేయొద్దని చెప్పండి. అందరూ డిగ్రీ అన్న పూర్తి చేసేది చూడండి. ఒకటి. రెండవది, మీ అందరూ కూడా ఎవరి ఇప్పుడు మిగతా వాళ్ళందరూ ఎక్కడో చోటకి వెళ్ళి పని చేద్దాం అనుకుంటారు, కానీ ముస్లింలో ఎక్కువగా ఉంది ఏంటంటే సొంతంగా ఏదో ఒకటి పెట్టుకుందామని ఆలోచిస్తారు, ఒక వ్యాపారం కానీ ఏదో ఒకటి పెడదామని ట్రై చేస్తారు. మంచిది. దానికి గవర్నమెంట్ వైపు నుంచి ఏమి సహకారం ఉంది, సహాయ సహకారం ఉంది అనేది మీ అందరికీ కూడా చాలా చాలా మందికి తెలియదు, ఏమున్నాయి, ఏ ఎటువంటి మనకు వస్తాయి అనేది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఏదైతే సబ్సిడీ స్కీమ్స్ ఉన్నాయో వాటికి సంబంధించి దాదాపు ఒక పన్నెండు పన్నెండు మనం ఒక దగ్గర తీసుకొచ్చాం. ఈ పన్నెండు మనం చేయగలం అంటే మనం ఎలిజిబిలిటీ అప్లై చేస్తే అప్లై చేయించి మనం ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఇప్పించగలం అని చెప్పి పన్నెండు స్కీమ్స్ తీసుకొచ్చాం. అది మీ మౌలానా గారికి నేను అందజేస్తాను, పంపిస్తాను, ఆయన మీ వాట్సాప్లో పంపిస్తాను. మీకు కూడా మీరు చదవండి వాటిని, మీకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో వాటిని ఆలోచించి కూడా ఇది మనం మనం చేసుకుంటే బాగానే ఉంటుందని ఆలోచించి మీరు మీ పేరు తీసుకుని వస్తే కనుక మనమే అప్లై చేద్దాం, మనమే బ్యాంకర్స్తో కూడా శాంక్షన్ చేయించడానికి ఆ సబ్సిడీ కూడా వచ్చేదానికి మన వైపు నుంచే మన ఆఫీస్ నుంచే చేసే కార్యక్రమం చేద్దాం. మీరు కొద్దిగా చదవండి, అదంతా కూడా మౌలానాకి ఇస్తారు, అది పంపిస్తాను మీ అందరికీ కూడా. మీకే మీకు ఇష్టమైతే మీరు పెట్టండి, లేదు మీ చుట్టాలకు మీకు తెలిసిన వాళ్ళకు ఎవరికైనా ఉంటే కనుక వాళ్ళ పేరు తీసుకొచ్చండి. ఎలిజిబిలిటీ మీకు లేదు, వేరే వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందంటే వేరే వాళ్ళకి ఏదో ఇంట్రెస్ట్ ఉందంటే వాళ్ళ పేరు తీసుకొచ్చిస్తే మనం ప్రాసెస్ చేయడానికి అవుతుంది. ఎందుకంటే చాలా స్కీమ్స్ ఉన్నాయి కానీ చాలా తక్కువ మందికి తెలుసు. ఎవరికైనా ఇది ఉందా అండి అని అంటారు. సరే, ఒకవేళ తెలిసినా కానీ అప్లై చేయండి సార్, ఇది పెద్ద ప్రాసెస్, మేము అప్లై చేయడం అప్లై చేయడం పెద్ద ప్రాసెస్. అప్లై చేసిన తర్వాత ఇక్కడ అడ్మినిస్ట్రేషన్లో అది శాంక్షన్ అవడం పెద్ద ప్రాసెస్. అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ శాంక్షన్ అయిన తర్వాత సబ్సిడీ రావడం, సబ్సిడీతో పాటు బ్యాంక్ లోన్ ఇవ్వడం పెద్ద ప్రాసెస్. ఎంత పెద్ద ప్రాసెస్ అంటే మేము ఎన్ని చేయలేం కదా అంటారు. అందుకే మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకురండి, మనం అది చేసే కార్యక్రమం చేద్దాం. ఎవరో ఒకరిని గ్రామ సచివాలయంలో ఎవరినో ఒకరిని దాని మీద పని మీద పెట్టాయా, ఇదే పని చేయి అని చెప్పి పెట్టి చేద్దాం. ఈ రెండు దయచేసి మీరు తీసుకొని చేయాలని చెప్పి మేము కోరుతూ, ఈరోజు ఎవరైతే సర్టిఫికెట్స్ చాలా మందికి ఆ రోజు ఇచ్చారు, బట్ ఈ రోజు తీసుకున్న వాళ్ళు ఆ రోజు తీసుకున్న అందరికీ కూడా, అలాగే మదర్సా చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా మా వైపు నుంచి, జంగా జంగా గారి వైపు నుంచి, అలాగే ముస్తఫా గారి వైపు నుంచి, అందరి వైపు నుంచి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఇది జనరిక్గా చెప్పాం, మీకు ఏమైనా పర్సనల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే తప్పకుండా వచ్చి అప్రోచ్ అయ్యండి. ఏమైనా రెవెన్యూతో సంబంధించి వెళ్తారు, ఆ బిఆర్ దగ్గరికి వెళ్తారు, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తారు, తిప్పుతారు, అటు తిప్పుతారు, తిప్పుతారు. కానీ కథలకు జెన్యున్గా ఉంటే తీసుకురండి, తప్పకుండా మాట్లాడి చేసే కార్యక్రమం చేద్దాం. అలాగే ఎలక్షన్కి సంబంధించి ఇష్యూస్ ఉంటాయి, తీసుకుని రండి. అంతేగాని ఇది ఎలక్షన్ సమయంలో ఎలక్షన్ ముందు వచ్చాం మాట్లాడడం వెళ్ళాం, మళ్ళీ ఎలక్షన్ టైంకి వస్తే అలా అని చెప్పి మేము కూడా రోజు మిమ్మల్ని అడగలేం. మీకు ఉంటే ఇష్యూ రండి, జంగా గారు ఉన్నారు, సర్పంచ్ గారు ఉన్నారు, మేమున్నాం, రండి. వచ్చి మీరు వచ్చి అడిగితే తప్పించి మేము కూడా దానిపైన దృష్టి పెట్టలేం. మేము వచ్చి మీ దగ్గర మీకేముందని కనుక్కోవడం అనేది కొద్దిగా కష్టతరమైన పనే కదా. మీ వైపు నుంచి ఉంటే తీసుకునండి, తప్పకుండా న్యాయంగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ చేసేదానికి మా అన్ని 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 విధాలుగా కృషి చేస్తాం. ఏదో మళ్ళీ ఎలక్షన్ ముందు దాకా మీరు మా మేము మాట్లాడుకుంటాం అంటే కరెక్ట్ కాదు కాదు కదా. కాబట్టి వచ్చి కలవాలని చెప్పి మేము కోరుతూ నాకు అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పోయింది మొన్న రానందుకు లాస్ట్ మంత్ రానందుకు క్షమించాలని చెప్పి మనం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.